కన్న జ్యోతి లైట్ లేకుండానే తెలిసి ఉంటారు ఇది విశిష్ట చెప్తారండి చెప్పండి మీరు అట్లా వివరణ చెప్పండి యూట్యూబ్లో పెడతాను అందుకని ఇది పూరి జైన స్వామి కనిపించట్లా అంతా ఈయన మా వరుస నుంచి మా ముత్తాద గారు నాలుగు వందల సంవత్సరాల క్రితం తీసుకొచ్చారు ఒరిస్సా ఒరిస్సా అది పూరి పూరి జైన స్వామి దగ్గర నుంచి తీసుకొచ్చారు అబ్బా అప్పుడు ఏంటంటే మనకి ఇక్కడ ఇక్కడ మొత్తం ముళ్ళకంపలు గట్టా సముద్రం గట్ట ఉండేది అయితే మన ఇక్కడ ఏంటంటే ఇక్కడ స్వయంభు పుట్టారు ఈయన పుట్టినప్పుడు మా అక్కడ మా ముత్తాత గారు జపం చేసుకుంటే రోజు జమీందార్ గారు వస్తుంటే ఆయన ఏమన్నారు ఏంటండి మీరు ఇక్కడ తపస్సు చేస్తున్నారు ఏంటి అంటుంటే అండి మాకు ఇక్కడ స్వామివారు వెళ్చారు ఆయన నైవేద్యాలకి ఏం ముందు సోమవారికి గుడికి కట్టడానికి మాకు సహాయం కావాలంటే అని చెప్పేసి అన్నారు అప్పుడు ఏంటంటే ఆయన ఒక వంద ఎకరాలు రాసి ఇచ్చారన్న వంద ఎకరాలు రాసి వచ్చిన తర్వాత ఇంకే గుడి కట్టడం మీకు బయట ఆవుని చూసారా ఆ ఆవు ఇక్కడ ఇక్కడే వచ్చి ఇక్కడ సోమవారి దగ్గర కనిమూసింది సోమవారి దగ్గర అది ఏంటి ఆవు కుట్టినప్పుడు ఎవరైతే స్పెల్ అవ్వలేదు ఎవరైతే సంతానం కలగలేదు అలా అలాగే సోమవారికి అదే నూటెమిది కనిపించట్లేదు అనుకుంటే హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది మూడు వందల అరవై రోజుల్లో మనం ఒక్క రోజు బయటకి తీస్తాము చూపించండి అట్లా నూటెనిమిది సాలిగ్రామాలి మూడు వందల అరవై రోజుల్లో ఒక్కరోజు అది కార్తీక్ పౌర్ణమి రోజునే

మాదే సెవెంత్ జనరేషన్ సెవెంత్ జనరేషన్ మాకు రన్నింగ్ అనమాట మీ పేరు నా పేరు గోపాల్ దాస్ మీ తండ్రి పేరు త్రిలోచన్ దాస్ మీ అదే అందరి పేరు చెప్పండి ఇక్కడ రోజు గడి జమీందర్ గారు అప్పుడు వినాయక్ దాస్ వీళ్ళందరూ ఇక్కడ వచ్చి చేసేవారు అనమాట ముత్తాది గారు నుంచి ఇలా తరతరాలు వస్తున్నాయి తరతరాలు పేర్లు చెప్పండి పేర్లు చెప్పండి దీంట్లో వెళ్తుంది కదా వినాయక్ దాస్ హ్మ దేనబంధు త్రిపాటి గణేష్ దాస్ ఇంకొకటి త్రిలోచన దాస్ ఇంకే ఇంకిమిండి పూర్ణ చంద్ర త్రిపాటి హ్మ ఇంకిమిండి గోపాలకృష్ణ ఇలా హ్మ అలా వస్తు ఉంటాయి హ్మ ఇంకా మా బాగా తీస్తాను దీప హారతలో చూపిస్తారా తీస్తాకి వీలుగా పూల జయనా బలభద్ర ఓకే సుభద్ర అటు కనిపించట్లా కొంచెం దగ్గర సుభద్రాదేవి బలరాముడు కృష్ణుడు ఓకే ఇటు కూడా కృష్ణుని కూడా దగ్గర నుంచి చూపించండి ఓకే ఇటు కూడా స్వామి ఇటు కూడా చూపించండి ఉత్సవ విగ్రహాలా ఉన్న తర్వాత ఏం చేశారంటే ఒకసారి అక్కడ కనురెప్ప చూపించండి స్వామి కృష్ణుడి రెండు కనురెప్పలు

అది సమాధుల గురించి కూడా చెప్తారా చరిత్ర ఫోన్ పెడితే ఓకే ఓకే థ్యాంక్స్ అండి బా సూపర్ అద్భుతం స్వామి జగన్నా స్వామి కృష్ణయ్య చాలా అనుకోకుండా దర్శనం ఇప్పించావు నేను మా అన్నయ్య కారు ప్యాక్చర్ అయింది అండి ఇక్కడ అందుకని ఇక్కడ వచ్చాం సడన్ గా